మరొక సాక్ష్యం విందామండి.
దేవుని నామానికి స్తోత్రం. నా పేరు జేసుదాస్, రామకృష్ణపూర్ మాది, సింగరేణి కాలరీస్ ప్రాంతం అది. ఆ ప్రాంతంలో నేను సింగరేణి కాలరీస్లో ఏరియా హాస్పిటల్లో జిఎం ఆఫీస్ ప్రాంతాల్లో పనిచేసేవాడిని. అలాంటి సమయంలో నాకు ఒక బలహీనత ఏర్పడ్డది. బ్రెయిన్లో సెరిబెల్లం మెడి బ్రెయిన్లో ఉన్న ఒక ప్రాబ్లం ద్వారా, స్పైనల్ కార్డులో ద్వారా ప్రాబ్లం ద్వారా నేను నడవలేని స్థితిలో ఉంటిని. ఒక స్టిక్ పట్టుకొని మెడపట్టు పెట్టుకొని ఉండేవాడిని ఎప్పుడు. మా ఆఫీసర్స్ చూసి మనల్ని అన్నారు కదా, నేను సింగరేణి కాలరీస్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు యశోద హాస్పిటల్ హైదరాబాద్కి రెఫర్ చేశారు. అక్కడ కూడా మందులు వాడాను. తర్వాత మరొకసారి కేర్ హాస్పిటల్ కూడా రెఫరల్ చేశారు, అక్కడ కూడా మందులు వాడాను. తదుపరి లైవ్ ద్వారానో ఏదో ఒక రకంగా నాకు ఈ యొక్క Paul Prudhvi గారి మినిస్ట్రీ ఇక్కడ జరుగుతున్నటువంటి అద్భుతాలను నేను నా యొక్క మొబైల్లో చూసినప్పుడు నేను మొట్టమొదటిగా కృష్ణా ఫంక్షన్ హాల్కి వచ్చాను ఖమ్మంకు. మళ్ళీ తదుపరి కూడా ఖమ్మం కృష్ణ ఫంక్షన్ హాల్కు రెండోసార్లు వచ్చాను. మూడోసారి టీడీపీ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి ఫంక్షన్ హాలు అది ఖమ్మంలోనే, అది మూడోసారి ఆయన వచ్చాను. నాలుగవసారి భద్రాచలం సారపాక తైలాభిషేకానికి వచ్చాను. అప్పుడు దైవ సేవకుడు దేవుని ఆత్మచేత నింపబడి తైలాభిషేకం చేసినప్పుడు నాకు స్వస్థత పూర్తిగా జరిగింది. ఇప్పుడు నేను స్టిక్ లేకుండా నడవగలుగుతున్నాను.
హల్లెలూయా.
పూర్తి స్థాయిలో స్వస్థత అప్పుడు దేవుడు అనుగ్రహించినాడు. దేవుడు చేసిన ఈ యొక్క మేలును బట్టి, అయ్యగారు చేస్తున్నటువంటి భారమైన పరిచర్యను బట్టి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
చూడండి.